హాయ్ అండి, Food ‘N’ Fun Tales స్వాగతం. మనము మధ్యాహ్నం పూట కాఫీ టైంలో స్నాక్స్గా పిల్లలకి పెట్టడానికి, స్కూళ్ళ నుంచి రాగానే ఆకలి ఆకలి అంటారు. ఆ టైంలో చక్కగా పిల్లలకి పెట్టడానికి, పిల్లలు పెద్దవాళ్ళు కూడా కాఫీతో పాటు స్నాక్స్గా తినడానికి ఇప్పుడు తయారు చేసుకునే కారం కారంగా ఉండే కరకరలాడే చిప్స్ అండి ఇవి. వీటినే చిప్స్ అనొచ్చు, బిస్కెట్స్ అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు మనం. ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి దాంట్లో పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం కారం ఎక్కువే వేసానండి. వేసి దాంట్లో కొంచెం కొత్తిమీర, మెంతి పొడి, మెంతి ఆకు అంటారు కదా, దాన్ని కూడా వేసుకొని ఉప్పు తగినంత వేసుకొని దాంట్లో నూనె, గోరువెచ్చటి నూనె వేసి మొత్తం పిండి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దాన్ని చపాతీ పిండి కలుపుకుంటాం చూడండి, ఆ టైప్లో చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. అంటే స్మూత్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. దీంట్లో నేను కలర్ఫుల్ కోసం ఇప్పుడు ఎండుమిరపకాయల్ని మిక్సీ పట్టి తొక్కులు తొక్కులుగా కనిపిస్తాయని అలా కూడా అది కూడా వేసానండి. చూడటానికి చాలా బాగుంది, రెడ్గా కలర్ఫుల్గా ఉంది. చూడండి ఎంతో స్మూత్గా పిండి బాగా స్మూత్గా వచ్చింది. ఇప్పుడు మనము చపాతీ కర్ర తీసుకొని అప్పడాలు ఒత్తేసుకొని వాటిని చక్కగా ఒక చాకుతో బిస్కెట్స్ లాగా కట్ చేసుకున్నామండి, చిప్స్ అనమాట. ఇదిగో చూసారుగా, ఇలా కట్ చేసేసుకొని మనం వాటిని ఒక ప్లా పేపర్ మీద ఆరబెట్టేసుకొని మళ్ళీ అన్నీ అంటే అలాగే అన్నీ చేసేసుకొని ఒక బాండీ తీసుకొని దాంట్లో నూనె పోసుకొని, నూనె కొంచెం వేడెక్కిన తర్వాత సెగ చూసుకొని, మరీ వేడిగా మాడిపోయేంత వేడి అక్కర్లేదు, వేడిగా చూసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేటట్టుగా బిస్కెట్లని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి మరీ హైలో పెట్టుకోకూడదండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.